తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ వేలూరి రవికిరణ్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరంలో అసలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటుందండి? ఈ రాశి వారికి సంబంధించి ఆదాయం కానీ వ్యయం, రాజపూజ్య, అవమానం గురించి తెలియచేయండి.
ఈ రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం ఆరు, అవమానం ఒకటిగా పరిగణించబడుతోంది. ఈ రాశ్యాధిపతి కుంభరాశ్యాధిపతి శని. శని జన్మంలో ఉన్నాడు ఈ రాశికి. ఈ జన్మ శని వల్ల ఇబ్బందులు కలుగుతాయి. ఎందువల్ల అంటే జన్మస్థిత, లగ్నస్థిత, వ్యయస్థిత, అష్టమస్థిత, అర్ధాష్టమస్థిత శని దోషాలు అనేవి ఉంటాయి. అంటే ఈ స్థానాల్లో శని ఉంటే ఖచ్చితమైన దోషంగా పరిగణించబడుతుంది. అది కాకుండా ఏలినాటి శని ప్రభావం, జన్మంలో శని ఉండటం వల్ల ఖచ్చితంగా కొన్ని కొన్ని ఇబ్బందులు చూడవలసి వస్తుంది. ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్య సమస్యలు ఎక్కువ వస్తూ ఉంటాయి. కొంచెం ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్త వహించాలి ఈ రాశివారు. అట్లాగే విద్యాపరంగా చూసుకున్నట్లయితే అర్ధాష్టమ గురుడు వల్ల చదివిన చదువు మర్చిపోవటము, జ్ఞాపకశక్తి లేకపోవటము, పరీక్షలో ఉత్తీర్ణత సరిగా సాధించకపోవటము, ర్యాంకులో పాస్ అవ్వకపోవటం, ఇట్లాంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి విద్యాపరంగా చూసుకున్నట్లయితే. ఉద్యోగపరంగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, మరలా మరలా ప్రయత్నం చేస్తూనే ఉండాలి వీళ్ళు. ఎందువల్ల అంటే ఉద్యోగ అనుకూలత లేదు ప్రతికూలతలే ఉన్నాయన్నమాట వీళ్ళకి. అలాగే ప్రమోషన్స్ గురించి ఎదురు చూసేవాళ్ళు ప్రమోషన్స్ అవి ఈ సంవత్సరం కూడా నిరాశాజనకంగానే ఉంటుంది. ప్రమోషన్స్ రాకపోవడం, విదేశీ ప్రయత్నాలు చేద్దాం అనుకునే వారికి కూడా నిరాశాజనకంగానే ఉంటుంది. అనుకూలతలు తక్కువగా ఉన్నాయి. విదేశాల్లో చదువుకోవాలనుకునే వారు కూడా వీసాలు రాకపోవటము, తద్వారా ఇబ్బందులు కలగడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. అట్లాగే వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే ఈ శని అధిపతి అవ్వడం వల్ల పెట్టుబడులు పెట్టిస్తాడు. తద్వారా లాభాలు రాకపోవడం వల్ల ఇబ్బందులు పడటం అనేది జరుగుతుంది. వ్యాపార ఇబ్బందులు అవి రాశి వారికి ఎక్కువగా ఉన్నాయి. వ్యాపార విషయంలో తగు జాగ్రత్తలు వహించాలి. అనుకున్నంత లాభాలు అయితే ఆర్జించలేరు.
అలాగే ఇప్పుడు స్టాక్ మార్కెట్ ఏ విధంగా ఉంటుందండి?
స్టాక్ మార్కెట్లో కూడా పెట్టుబడి పెడతారు, అవి పెరక్కపోవటము, అలాగే ఉండడము, లేకపోతే లాస్ అవ్వడము ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. గ్రహానుకూలత తక్కువగా ఉంది. అర్ధాష్టమ గురుడు, జన్మ శని వల్ల ఇబ్బందులు ఉన్నాయి. అందువల్ల తగు జాగ్రత్తలు వహించి సరైన సమయంలో సరైన షేర్స్లో పెట్టడం ద్వారా లాభాలు ఆర్జించే యోగాలు ఉంటాయి. లేదంటే ఇబ్బందులు పడవలసి వస్తుంది.
కోర్టు సమస్యలు ఏ విధంగా ఉండొచ్చండి ఈ సంవత్సరంలో? పెండింగ్లో ఉంటాయి కదండి కొన్ని కేసులు, అవి ఎలా ఉంటాయి?
కోర్టు కేసుల పరంగా చూసుకున్నట్లయితే కుంభరాశి వారికి అనుకూలతలు చాలా తక్కువ ఉన్నాయి. ఎందువల్ల అంటే శని అనుకూలంగా లేకపోవడం వల్ల ఇరవై పర్సెంట్ కేసులు మాత్రమే పరిష్కారం అవుతాయి. మిగతా ఎయిటీ పర్సెంట్ ప్రతికూలతలు ఉన్నాయి. వాటికి తగ్గ పరిష్కారం, ఎందుకంటే సమస్యను బట్టి పరిష్కారం ఉంటుంది కాబట్టి వాళ్ళు ఏ సమస్య, భూ వ్యవహారం అనుకోండి, భూపాస్పత హోమం ఇట్లాంటివి చేయడం ద్వారా భూ అనుకూలత.
అట్లాగే ఇంకా ఏదైనా భార్యాభర్తల మధ్య అన్యోన్యత గురించి విడాకులు, విడిపోవటం అట్లాంటివి చేస్తూ ఉంటారు. ఇట్లా కేసులు కానీ అనేక రకాల కేసులు ఉంటూ ఉంటాయి. ఆ కేసులను బట్టి ఏదైతే కేసు ఉంటుందో దాని పరిహారం కూడా మన జ్యోతిష్ శాస్త్రంలో చెప్పబడింది. ఆ పరిహారం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఆ కోర్టు కేసు అనుకూలంగా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. రాజకీయ రంగంగా చూసుకున్నట్లయితే ఈ శని పరిశ్రమ వారికి కూడా కొంచెం ప్రతికూల యోగాలు ఉన్నాయి. అవటానికి శనికి శుక్రుడు మిత్రుడే అయినప్పటికీ కూడా సినీ రంగంలో జన్మ శని వల్ల ఏలినాడు శని ప్రభావం ఎక్కువగా చూపడం వల్ల లాభాలు అవి ఆర్జించలేకపోవచ్చు. ఇంకా చెప్పాలనుకుంటే సినిమాలు హిట్ కాకపోవటము, ఫ్లాప్ అవ్వటము ఇట్లాంటి యోగాలు ఉంటాయి. కొంచెం యావరేజ్గా వెళ్ళే అవకాశం ఉంటుంది, కానీ హిట్ అయితే అయ్యే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి ఈ రాశి వారికి. అట్లాగే రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే ఈ రాజకీయ నాయకులు ఎవరైనా ఉంటే ఈ రాశివారు ఎక్కువగా ఓడిపోయే అవకాశాలే ఉంటాయి. ప్రజల యొక్క మన్ననలు పొందలేరు. శని అనుకూలంగా లేకపోవడం వల్ల వాక్చాతుర్యత తక్కువగా ఉంటుంది. తద్వారా ఓట్ బ్యాంకింగ్ నమోదు చేసుకోలేకపోతారు. వివాహ పరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి వివాహ యోగాలు కూడా కొంచెం తక్కువగానే ఉన్నాయి. ఒక ఫార్టీ పర్సెంట్ వరకు వివాహ యోగాలు ఉన్నాయి. ఎక్కువగా అన్యోన్యత అది తక్కువగా ఉంటుంది. విడిపోవడం అట్లాంటివి జరుగుతూ ఉంటాయి. ఈ రాశి వారు కొంచెం జాగ్రత్త వహించాలి. సంతానం గురించి ఎదురు చూసేవారికి కొద్దిగా సంతాన సమస్యలు వస్తూ ఉంటాయి. కొన్ని జాగ్రత్తలు వహించాల్సి వస్తుంది. ఎప్పుడైతే జాగ్రత్తలు వహిస్తారో తద్వారా సంతానం శుభవార్తలు వినటము, చక్కటి సంతానం కలగడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట.
అంటే ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉన్నాయండి రాశి వారికి సంబంధించి?
అర్ధాష్టమ శని వల్ల ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఖచ్చితమైన జాగ్రత్త వహించాలి ఆరోగ్య విషయంలో మాత్రం. ఎప్పుడైతే జాగ్రత్త వహిస్తారో తద్వారా అనుకూల యోగాలు వస్తూ ఉంటాయన్నమాట.
గురుగారు, ఈ రాశి వారికి సంబంధించి ఎలాంటి పరిహారం అంటూ చేసుకోవాలండి ఈ సంవత్సరంలో?
ఈ రాశి వారికి ఏళ్ళనాడు శని ప్రభావం వల్ల శనికి జపం చేసుకోవటము, శనికి తర్పణ చేయటము, శనికి హోమం చేయటం ద్వారా, శనికి నువ్వులు దానం ఇవ్వటం ద్వారా శని అనుకూలత అనేది వస్తుంది. అట్లాగే అర్ధాష్టమ గురుడు వల్ల గురుడికి జపం చేయటము, గురుడికి శనగలు దానం ఇవ్వటము, గురుడికి హోమం చేయటం ద్వారా గురు అనుకూలత. కేతు దోషంగా ఉన్నాడు కాబట్టి మంగళవార నియమాలు పాటించడము, ఉలవలు దానం ఇవ్వటము, అలాగే ఈ కేతువు గణపతి అధిపతి కాబట్టి గణపతి హోమం చేసుకోవటం ద్వారా ఈ రాశి వారికి అనుకూలతలు వస్తూ ఉంటాయి.
ఈ పరిహారం చేసుకోవాలండి సంవత్సరంలో.
ఇవి ఈ పరిహారాలు చేసుకున్నట్లయితే ఈ రాశి వారికి అనుకూల యోగాలు ఉంటాయి. ఎప్పుడైతే ఈ పరిహారాలు చేసుకుంటారో ప్రతికూలాల నుంచి అనుకూల యోగాలుగా మార్చుకోవచ్చు.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.